Hi hello welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్యాప్సికమ్ స్టఫ్డ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి
ముందుగా క్యాప్సికమ్ స్టఫ్డ్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: రెండు క్యాప్సికమ్, ఒక చిన్న ఉల్లిగడ్డ, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఉప్పు, ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, ఒక చిన్న గ్లాస్ సప్పడిది పప్పుల పొడి.
గ్లాస్ ముందుగా ఒక మిక్సీ తీసుకొని అందులో పచ్చిమిర్చి, వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ సప్పడిది పప్పుల పొడి వేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ పేస్ట్ని మనం క్యాప్సికమ్ ముక్కలకి నుంచి ఆయిల్లో షాలో ఫ్రై చేయాలి. క్యాప్సికమ్ని ఇలా ఈ సైజెస్లో ముక్కలుగా చేసి వీటికి స్టఫ్ చేయాలి. ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్నాక ఇలా ఒక ప్యాన్ తీసుకొని మూడు గంటల నూనె వేసి మనం స్టఫ్ చేసిన క్యాప్సికమ్ అన్నీ పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి రివర్స్ తిప్పి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. అన్ని వైపులా బాగా రోస్ట్ అయ్యేలాగా తిప్పుతూ కాల్చుకోవాలి. అన్ని వైపులు ఇలా తిప్పుతూ ఫ్రై చేయడం వల్ల క్యాప్సికము ప్లస్ లోపల స్టఫ్ చేసిన కర్రీ కూడా బాగా ఉడుకుతుంది. మనం వేసిన ఆయిల్ అంతా అయిపోయేంత వరకు మనం ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అన్ని వైపులా బాగా కాలి చాలా ఫ్రైగా అయ్యింది. ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే crispy capsicum stuffed fry ready.
ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇది రైస్లోకి, చపాతీకి, రోటీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.